బాబు గారి తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగా చేశారమ్మ బాబు గారు. తొంభై రోజుల పరిపాలన వరదలో కాడ అన్నీ తుఫానుకి అన్నీ అందినాయి. ఆర్థిక సాయం అన్నీ, పాల ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్ కానీ, భోజనాలు పంపకాలు కానీ అన్నీ చేశారు. మా ఏరియా ఎమ్మెల్యే గారు వచ్చాడు, మంత్రి గారు, వీళ్ళందరూ వచ్చి బాగా చేసి వెళ్ళారమ్మ.
చాలా అద్భుతంగా ఉందమ్మా, బాగుంది. తొంభై రోజులు కూడా బాగా చేస్తున్నాడు. నా డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాలు కూడా ఆ వయసులో కూడా తిరిగాడంటే బాగా చేశాడమ్మా.
బాబు గారి పరిపాలన నెంబర్ వన్. ఆయన చంద్రబాబు గారు చంద్రబాబు గారు మొదటి నుంచి కూడా రాష్ట్రానికి అభివృద్ధి పరంగా చేస్తున్నాడు. చాలా బాగుంటుంది ఆయన పరిపాలన. అలాగే నా అభిమాని హీరో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఓర్పు గల మనిషి. మరి ఆయన గారు కూడా చంద్రబాబు గారు ఏది చెప్తే పవన్ కళ్యాణ్ గారు అదే చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారు ఏది చెప్తే అదే చేస్తారు. వీళ్ళిద్దరి పరిపాలన ఎలా ఉంటుందంటే ఇద్దరు ఏం మాట్లాడుకున్నా కానీ రాష్ట్రానికి ఒకే ఒకే పాయింట్లో వెళ్తారు. ముఖ్యంగా చంద్రబాబు గారి పరిపాలన అంటే నాకు చాలా ఇష్టం.
ఉన్నారు.
అంటే ఈ వరదల టైంలో ఆయన ఎలా ఆదుకున్నారు ప్రజల్ని?
ప్రజలను బాగా ఆదుకున్నాడు. మొత్తం ఏర్పాట్లు అన్నీ చేశాడు. ప్రజలకు ఇబ్బంది ఏమి లేదు, అన్నీ కలిగించాడు. వరదలకు వచ్చిన వాళ్ళు, మునిగిపోయిన వాళ్ళకి అందరిని ఒడ్డుకు చేర్చాడు. అంతా ప్రశాంతంగా ఉంది, అన్నీ చేశాడు. హెలికాప్టర్ మీద వాటి మీద అన్నిటి మీద తిరిగాడు.
బాగా ఆదుకున్నాడు. వచ్చి కాలనీకి వచ్చాడు. కాలనీకి వచ్చి పులిహోర పొట్లాలు అన్నీ అందించాడు, బాగా చేశాడు. వాటర్ బాటిల్, పాలు బాగా అందించాడు.
నిత్యావసర సరుకులు కానివ్వండి, అన్నీ మీకు టైంకి అందుతున్నాయా?
అందినాయి అమ్మ. బియ్యం కిట్లు, కూరగాయలు, సరుకులు, పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్ మొత్తం బాగానే అందినాయి.
అంటే ఇది ఏ ఏరియా అండి?
అంబాపురం, అంబాపురం విజయవాడ రూరల్లో
అంబాపురం. సర్వే చేశారా ఇటు కూడా?
వచ్చారు. మనం వచ్చి మూడు రోజులు చేసి వెళ్ళారు.
బియ్యం కిట్లు అవన్నీ ఇచ్చాడు, కూరగాయలు ఇచ్చాడు, నూనె ప్యాకెట్లు అవన్నీ ఇచ్చాడు. మంత్రులు వచ్చాడు, అంతా చూసుకొని అంతా ఇచ్చారమ్మా.
టైం టు టైం అందుతున్నాయి రేషన్ బియ్యం కానీ, సన్న బియ్యం కానీ, మరి కందిపప్పు, చింతపండు, మరి పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, ఆఖరికి స్కూల్ పిల్లలు కొనుక్కునే కుర్కురే ప్యాకెట్లలో కూడా పెద్ద మనుషులు తినడం జరిగింది గ్రామస్తుల్లో కూడా. మరి అలాగే నిత్యావసర సరుకులతో పాటు బట్టలు కూడా అందించడం జరుగుతుంది. మరి ఎవరు చేసినా కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున విరాళాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిపాలన పరిపాలనా పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా చంద్రబాబు చాలా బాగా చేస్తున్నారు. మా రాష్ట్ర ప్రజలు చాలా మెచ్చుకుంటున్నారు చంద్రబాబు గారు. కాబట్టి ఈ పని ఇంత తొందరగా చేయాల్సి వచ్చింది. అదే గత ప్రభుత్వంలో లాగైతే మేము కోలుకునే వాళ్ళు కాదు. మరి చాలామంది కూడా ఈరోజు కూడా ఇళ్లలో ఉండి మరి ఆ యొక్క మురికి వాటర్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి కమిషనర్ కానీ, మున్సిపాలిటీ కార్మికులు కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ వాళ్ళ నిత్యం వేరే జిల్లాల నుంచి కూడా తీసుకొచ్చి వాళ్ళతో పనిచేయడం జరుగుతుంది.
అంటే గవర్నమెంట్ క్లీనింగ్ అనేది చాలా ఫాస్ట్గా చేపించిందా?
చాలా ఫాస్ట్గా చేసాడమ్మా. విజయవాడ మున్సిపాలిటీ మొత్తం వచ్చారు చాలా మంది వచ్చి ఒక రెండు మూడు వందల మంది దాకా వచ్చి మా ఊళ్ళో అమ్మాపురంలో బాగా క్లీన్ చేసి వెళ్ళిపోయారు. ఒక రెండు రోజుల నుండి క్లీన్ చేశారు ఊరు మొత్తం కాడ. అంతా క్లియర్ అయిపోయింది అమ్మ. వాటర్ కాడ అంత సేఫ్టీగానే ఉంది, వాటర్ కాడ వెళ్ళిపోతుంది.
విజయవాడ నుంచి మున్సిపాలిటీ నుంచి వచ్చారు. మా మా ఊరు వాళ్ళు ఉన్నారు. అందరు కలిసి మూడు రోజులు బాగానే చేశారు. బ్లీచింగ్ కొట్టారు, నీళ్ళు మొత్తం బల్లాకి ఇచ్చారు, బాగా చేశారు.
అంటే ఫైర్ ఇంజన్స్ అన్నీ పెట్టించి క్లీన్ చేయించారా?
చేయించారు. ఫైర్ ఇంజిన్ పెట్టి బాగా బాగా చేశారు, బాగా క్లీన్ చేశారు.
అంటే పెన్షన్ అందడం కానివ్వండి, వాటిల్లో ఆ, అన్నీ కరెక్ట్గానే జరిగినాయా?
అన్నీ కరెక్ట్గానే జరిగినాయి.
నెల రోజు ముందే ఇచ్చారు.
పెన్షను ఈ నెలలో ఒక రోజు ముందు వచ్చే ఇచ్చారు. శనివారమే ఇచ్చేసారమ్మా. మొత్తం బాగానే జరిగినాయి. ఈ ప్రభుత్వం బాగానే ఉంది. చంద్రబాబు గారు, లోకేష్ గారు బాగా చేశారు. వరదలకు ఇబ్బంది ఏమి లేదు. వరదలకు వచ్చి మునిగిపోయిన వాళ్ళు బాగా ఆదుకున్నాడు. ఆదుకొని నష్టపరిహారం కూడా ఇస్తానంటున్నారు. ఈ బీరువాలు మంచాలు వచ్చారమ్మా, వచ్చారు, అన్నీ రాసుకొని వెళ్ళారు.
అంటే సర్వేకి వచ్చారా మీకు?
కూలర్లు, ఫ్రిడ్జ్లు, ఈ మొత్తం బైకులు, కార్లు, ఆటోలు అవన్నీ మునిగిపోయినాయి. అన్నిటికి ఇన్సూరెన్స్ చేపిస్తామని అన్నీ రాసుకొని వెళ్ళారు. నష్టపరిహారం కాడ ఇల్లు హౌస్ ఏదన్నా డ్యామేజ్ అయినా ఇస్తానని చెప్పి వెళ్ళాడు.
టయానికి పింఛన్ ఇస్తున్నాడు. ఈ ఈ నెల ఒక రోజు ముందే ఇచ్చాడు, నెక్స్ట్ ఆదివారం అని బాగానే ఇచ్చాడు. బాగానే వరదని వర్షం వస్తుందని శనివారం థర్టీ ఫస్ట్ నైట్ ఇచ్చేసాడు, ఒక రోజు ముందే ఇచ్చాడు. బాగానే బాగానే ఉంది పరిపాలన.
అంటే రెండో తారీఖున పెన్షన్ ఇచ్చారు. రెండో తారీఖు నుంచి మళ్ళీ రెండో తారీఖు వస్తే ఈ లోపల పెన్షన్ అయింది. Already first thirty first night సోమవారం పూట సెలవు అంటే శనివారం ఇచ్చేశారు.
thirty first ఇచ్చారు, శనివారం ఇచ్చారు, ఒక రోజు ముందే ఇచ్చారు.
ఆదివారం సెలవు వస్తుంది మనకేమో, ఫస్ట్ తారీఖు శనివారం వచ్చింది కాబట్టి ఆదివారం ఇచ్చేసారు. సోమవారం ఎట్టగో ఇది అయిపోయింది. మళ్ళీ రెండో తారీఖు కూడా ఇద్దాం అనుకుంటే వరదలు అయినా కొన్ని ప్రాంతాల్లో అందిని, కొన్ని ప్రాంతాల్లో ఆగిపోయి ఉండొచ్చు, మరి తెలీదు. అయితే వాస్తవంగా ఏంటంటే పెన్షన్లు మాత్రం ఆల్రెడీ ఒక రోజు ముందే ఇచ్చేశారు.
అంటే ఆయన ఇన్ని చేశారు కదా బాబు గారు, మరి ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
లేదు లేదు, ఏది గిట్టోళ్ళు అంటారు, గిట్టనోళ్ళు అంటారు, తప్పదు కదా, అంతే మామూలు అది. అయినా అన్నమాట పట్టించుకోరు పట్టించుకోరు.
విమర్శలు రావడం కామనే. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు, మరి ఆయన మీద విమర్శలు రావడం కావడమే. చేసేది మంచే, మంచి పనులు చేసే వాళ్ళకే విమర్శలు వస్తాయి, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందుట్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా చాలా ఓర్పుగా సహనంగా మరి గ్రామాల్లో లక్ష రూపాయలు పంచాయతీకి విరాళంగా ఇచ్చారు. నేను పుట్టి పెరిగినాక రాష్ట్రంలో విరాళాలు ఇవ్వటం సీఎంకే చెందుతుంది, కానీ సొంత డబ్బులతో గ్రామ పంచాయతీల్లో గ్రామానికి వచ్చిన లక్ష రూపాయలు చొప్పున నాలుగు కోట్లు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వటం జరిగింది. అది చాలా గొప్ప మనిషి ఆయన.
మరి ఒకవేళ ఈ- ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
చేసేవాడు కదా, ఆయన వల్ల కాదమ్మా, ఆయన వల్ల కాదు. చేయడు చేయడు కాదు, పై పైన తిరిగి వెళ్ళిపోయేవాడు. ఆయన వల్ల కాదు, చేసేవాడు కాదు, ఆయన వల్ల కాదు. ఈయన కాబట్టి కలెక్టర్ ఆఫీస్లో ఉండి అధికారులు ఫుల్గా వార్నింగ్ ఇచ్చి ఎలా ఎలా చెప్పి బాగా చేశాడు.
అంటే ఈ వరద నీటికి బైక్స్, కార్లు అనేవి చాలా ఎఫెక్ట్ అయినాయి కదా అండి, మరి దీనికి ఏమైనా చేస్తాను అని చెప్పి గవర్నమెంట్ తరపున మీకు చెప్పారా?
బళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ తరఫున కొన్ని కేంద్రాలు పెట్టారు. పైపుల రోడ్డు కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, బెంజ్ సర్కిల్ కానీ
అంటే ఫ్రీ సర్వీసా అండి అవన్నీ?
ఫ్రీ సర్వీస్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో చేసుకొని అవి చేపిస్తుంది. అది ఇబ్బంది లేదు మీకు. వెహికల్స్ ఎక్కడున్నా కానీ కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ గవర్నమెంట్తో చేయించుకున్నారు. కొంతమంది ఏంటంటే ఓన్గా ఎమర్జెన్సీ జాబులు చేసేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎమర్జెన్సీగా ఒక షెడ్గానో లేకపోతే హోండా కంపెనీకి వెళ్ళి చేయించుకుంటున్నారు. ప్రాపర్గా అయితే మరి గవర్నమెంట్ పరంగా అయితే చంద్రబాబు గారు ఆయన ఫ్రీగానే చేపిస్తున్నారు అన్ని బళ్ళకి.
ఒక మాటలో చెప్పాలంటే బాబు గారి గురించి మీరేం చెప్తారు? అంటే ఆయన పరిపాలన గురించి.
ఆయన పరిపాలన చాలా అద్భుతంగా ఉందమ్మా. గతం ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వంలో బాగా ఉందమ్మా.
బాగా చేశాడు బాబు గారు, నారా చంద్రబాబు గారు.
బాగుంది, బాబు గారి ప్రభుత్వం బాగానే ఉంది, పర్లా.
బాబు గారి ప్రభుత్వం పక్కాగా బాగుంటుందండి. ఎందుకంటే చంద్రబాబు గారు గవర్నమెంట్ ఆయన సీనియరు. ఆయన ఎప్పటి నుంచో నలభై నాలుగు సార్లు సీఎం చేశాడంటే ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నాడో అర్థం చేసుకోండి. ఆయన సీనియారిటీ ఉంది కాబట్టి చంద్రబాబు గారికి మరి అంత అవగాహన ఉంది కాబట్టి ఆయన ఎంతో ఉన్నతమైన చదువులు చదివాడు కాబట్టి దేన్నైనా కానీ శాసించి చేయగల సత్తా చంద్రబాబు గారికి ఉంది.